అందరికీ నమస్కారం, welcome to our channel. నా పేరు రమ్య. అండ్ ఈ రోజుల్లో 30 ఏళ్ళు దాటితే చాలు మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు అని హాస్పిటల్లోకి వెళ్ళి లక్షలు లక్షలు ఖర్చు చేసుకుంటున్నారు. ఆయుర్వేదంలో కూడా మన ఇంట్లో ఉండే వస్తువులతోని చాలా తక్కువ సమయంలో ఆ మోకాళ్ళ నొప్పుల్ని తగ్గించుకోవచ్చు. దీన్ని మనకు ఇంకొన్ని చిట్కాలు యాడ్ చేసి మరి చెప్పడానికి మనతో పాటు ఉన్నారు డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన్ శర్మ గారు. ఇతను ఆల్రెడీ ఇంతకు ముందే చాలా వీడియోస్, చాలా చిట్కాలు ఇచ్చారు. దానికి చాలా మంది ఫాలోవర్స్ మళ్ళీ మరిన్ని చిట్కాలు ఇవ్వమని అడగడంతో ఈరోజు మరికొన్ని చిట్కాలు మన ముందుకు తీసుకొని వచ్చారు. సార్ నమస్కారం. సార్, ఇంట్లో ఉండే వస్తువులతోనే ఆయుర్వేదంగా చాలా నొప్పులు తగ్గించుకోవచ్చు, చాలా ప్రాబ్లమ్స్కి విముక్తి కలిగించుకోవచ్చు అని చెప్తారు కదా. మోకాళ్ళ నొప్పులకు ఈ మధ్య చాలా మంది కూడా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. సో వాటికి కూడా మంచి చిట్కాలు చెప్పండి.
తప్పకుండామ్మా. నిజంగా మీరు అడిగినట్లు ఈ రోజుల్లో మోకాళ్ళ నొప్పుల సమస్య విపరీతంగా చిన్న వయసు నుంచే పెరిగిపోతుందమ్మా.
అవును,
ఆ నొప్పులు తగ్గేదానికోసం అని చెప్పేసి విచ్చలవిడిగా విచక్షణ రహితంగా పప్పర్మెంట్స్ మిగిలినట్లు ఈ ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నారమ్మా.
టాబ్లెట్స్
వాళ్ళకు అవగాహన లోపంతో వైద్యులు కూడా అలాంటి ఔషధాలు కొన్నాళ్ల పాటు వైద్యుల పర్యవేక్షణను వాడమని చెప్తారు, కానీ ప్రజలకై వాళ్ళకై వాళ్ళు వాడమని చెప్పేసి చెప్పరమ్మా.
అవును,
వాటి వల్ల రకరకాలైన సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి కాబట్టి అవసరాన్ని బట్టి వైద్యుల పర్యవేక్షణను కొన్నాళ్ల పాటు వాడుకోవడం మంచిది, కానీ దీర్ఘకాలం పాటు వాడుకోవద్దమ్మా. అలాగైతే మరి ఆయుర్వేద వైద్య విధానంలో దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ అన్ని సైడ్ బెనిఫిట్స్తో ఉంటాయి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేటువంటి ఔషధాలు ఉన్నాయమ్మా. మీరు అన్నట్లు ఇంతకుముందు కూడా చాలా వీడియోస్లో మోకాళ్ళ నొప్పులకు సంబంధించి అనేక రకాలైన టిప్స్ కూడా తెలియజేయడం జరిగిందమ్మా. వాటినన్నింటిని కూడా మన వాళ్ళు చాలామంది ఫాలో అయ్యి ఆ చక్కటి హ్యాపీనెస్ని మనతో వ్యక్తం చేయడం కూడా జరిగిందమ్మా. సో మీరు అడిగారు కాబట్టి ఈరోజు మరొక కొత్త ఫార్ములాను చెప్తానమ్మా. ఇది ఫార్ములా ఐటమ్స్ మనకు ఈజీగా దొరుకుతాయి, తయారు చేసుకోవడం సులువు, వాడుకోవడం సులువు, అదేవిధంగా రిజల్ట్ కూడా చాలా సులువుగా వస్తుందమ్మా. అన్నీ మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి కానీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవమ్మా.
మనకు అందుబాటులో ఉండేవాటి.
ఎగ్జాక్ట్లీ అమ్మా. సో అలాంటి ఒక చక్కటి ఫార్ములా చెప్తాను చూడమ్మా. దీనికి కావలసినటువంటి పదార్థాలు రెండే రెండమ్మా. మీరు వింటారమ్మా, త్రికటు చూర్ణం అని పేరు వింటారు. ఈ మధ్య ఒక భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా పాపులర్ అయిపోయిందమ్మా.
అవును,
త్రికటు, త్రి అంటే మూడు, కటు అంటే కార పదార్థాలు. సో మూడు కార పదార్థాలు కలిపి తయారు చేసినటువంటి పౌడర్ ఏదైతుందో దాన్ని త్రికటు చూర్ణం అంటారమ్మా. సో శొంఠి అవి కూడా చూపిస్తాను చూడమ్మా, మనకందరికీ తెలుసు, మళ్ళీ ఒకసారి మన ప్రేక్షకులకు చూపిద్దామమ్మా. శొంఠి అమ్మా. సో శొంఠి, అదేవిధంగా పిప్పళ్ళమ్మా. సో పిప్పళ్ళు, మూడవ పదార్థంగా మిరియాలమ్మా. సో శొంఠి, పిప్పళ్ళు, మిరియాలు ఈ మూడు పదార్థాలు కలిపి తయారు చేసినటువంటి చూర్ణం ఏదైతే ఉందో దాన్ని త్రికట్టు చూర్ణం అంటారమ్మా. ఈ త్రికట్టు చూర్ణము మనకు ఒక 75 గ్రాములు తీసుకోవాలమ్మా.
మనకు ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో పచారీ కొట్లలో ఈ త్రికటు చూర్ణం దొరుకుతుందమ్మా. 75 గ్రాములు తీసుకోవాలి తల్లి. అమ్మా మీకు ఔషధం తయారు చేసి చూపించేందుకు ఇక్కడ కొద్ది కొద్దిగా మాత్రమే కలుపుతున్నానమ్మా. మన ప్రేక్షకులు మాత్రం 75 గ్రాముల త్రికటు చూర్ణం తీసుకోవాలన్నమాట. అట్లే జీలకర్ర చూర్ణం అమ్మా. ఆ జీలకర్ర తెలుసు కదమ్మా, మన ఇళ్లలో ప్రతిరోజు వాడేటువంటి దివ్యమైనటువంటి ఆహార పదార్థం అమ్మా ఈ జీలకర్ర. జీలకర్రను దూరగా వేయించేసేసి పౌడర్ లాగా తయారు చేసుకొని ఇలాంటి పౌడర్ని ఒక 25 గ్రామ్స్ తీసుకోవాలి తల్లి అమ్మా. సో ఇప్పుడు ఏం కలిపామమ్మా, త్రికటు చూర్ణం 75 గ్రాములు కలిపాము. అదేవిధంగా జీలకర్రను వేయించి చేసినటువంటి చూర్ణము ఒక 25 గ్రాములు కలిపాము. మొత్తం ఒక 100 గ్రాముల పౌడర్ రెడీ అయిపోయిందమ్మా.
అవునండి,
కేవలము ఒక అర నిమిషము లేదా ఒక్క నిమిషం లోపే బ్రహ్మాండమైనటువంటి కీళ్ళ నొప్పులు తగ్గించేటువంటి అద్భుతమైనటువంటి ఔషధం రెడీ అయిపోయింది. చూసారు కదమ్మా, కేవలం అర నిమిషం లేదా ఒక్క నిమిషం లోపే బ్రహ్మాండమైనటువంటి ఔషధం రెడీ అయిపోయింది చూడండి. ఈ విధంగా తయారు చేసి పెట్టుకున్నటువంటి ఔషధాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకోవాలమ్మా. దీన్ని ఉదయం పూట ఆహారానికి ఒక అరగంట ముందమ్మా, రాత్రిపూట ఆహారానికి ఒక అరగంట ముందు కేవలము 2 గ్రాములమ్మా, అంతకంటే ఎక్కువ కూడా అవసరం లేదమ్మా. 2 గ్రాములు అంటే అర టీ స్పూన్ కంటే కూడా కొద్దిగా తక్కువ అమ్మా.
అవును.
ఒక 50 ml గోరువెచ్చని నీళ్ళలో కలిపేసేయాలమ్మా. ఇంతే. మనం త్రికట చూర్ణము జీలకర్ర చూర్ణము కలిపి తయారు చేసుకున్నాం కదమ్మా, ఆ పౌడర్ను మనము ఒక 2 గ్రాముల పౌడర్ని ఒక 50 మిల్లీలీటర్ల గోరువెచ్చని నీళ్ళలో కలిపేసేసి ఉదయం ఆహారానికి ముందు, రాత్రి ఆహారానికి ముందు తీసుకోవాలమ్మా. చూడండి అమ్మా, బ్రహ్మాండమైనటువంటి మోకాళ్ళ నొప్పులు తగ్గించేటువంటి పానీయం రెడీ అయిపోయింది. చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా. ఈ విధంగా ఉదయం ఒకసారి ఆహారానికి ముందు వాడుకోవాలి, రాత్రిపూట కూడా ఆహారానికి ముందు వాడుకోవాలమ్మా. ఈ విధంగా క్రమం తప్పకుండా కొన్నాళ్ల పాటు వాడుకోవడం వల్ల మోకాళ్ల భాగంలో ఉన్నటువంటి నొప్పి, పోటు, సలుపు, బాధ ఇవన్నీ తగ్గిపోతాయమ్మా. నేను ఇంతకుముందు చెప్పినట్టు ఇవి దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ అన్నీ మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి, కానీ అలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవమ్మా. కాబట్టి చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అందరూ వాడుకోవచ్చు, దీర్ఘకాలం పాటు వాడుకోవచ్చు. అన్నీ మనకు దొరికేటువంటి పదార్థాలే కాబట్టి ఈ పదార్థాలతో తయారు చేసుకొని ఆ నొప్పుల నుంచి విముక్తి పొందవచ్చమ్మా.
డాక్టర్ గారు, అయితే ఈ మధ్య కాలంలో అందరూ హాస్పిటల్స్కి వెళ్ళి ట్యాబ్లెట్స్ తీసుకొని వాటికి అలవాటైపోయారు. మరి ట్యాబ్లెట్స్ తీసుకుంటూ ఇది కూడా తీసుకోవచ్చా?
చాలా మంచి ప్రశ్నమ్మా. దైనందిన జీవితంలో మా హాస్పిటల్కి వచ్చే పేషెంట్స్ కూడా మీరు ఏ ప్రశ్న అయితే అడుగుతున్నారో వాళ్ళు అదే అడుగుతుంటారమ్మా. ఎందుకంటే డాక్టర్ గారు మేము ఆల్రెడీ ఇంగ్లీష్ మందులు వాడుకుంటున్నాం కదా, ఇది వాడుకోవచ్చా వాడుకోకూడదు అని చెప్పేసి చాలామందికి వచ్చేటువంటి సందేహమమ్మా. దీనికి ఏం చేయాలంటేమ్మా, సడన్గా ఇంగ్లీష్ మందులు ఆపకూడదమ్మా. కొన్నాళ్ల పాటు ఇంగ్లీష్ మందులు ప్లస్ నేను చెప్పినటువంటి ఔషధం వాడుకుంటూ క్రమక్రమంగా 5 రోజులు వారం రోజులు ఇంగ్లీష్ మందులు వాడుతూ ఇది వాడుతూ క్రమక్రమంగా ఇంగ్లీష్ మందుల డోస్ తగ్గించుకోవాలమ్మా. రోజు 2 మాత్రలు వేసుకునే వాళ్ళు ఒక్క మాత్ర వేసుకోవడము, లేదా రోజు ఒక్క మాత్ర వేసుకునేటువంటి వాళ్ళు 2 రోజులకు ఒక మాత్ర, 3 రోజులకు ఒక మాత్ర వేసుకోవడము, అట్లా క్రమక్రమంగా తగ్గించుకుంటూ ఇది రెగ్యులర్గా వాడుకోవడం వల్ల, ఎందుకంటే ఆయుర్వేద మందులు కొద్దిగా స్లో ప్రాసెస్ ఉంటాయమ్మా. బట్ అన్నీ నేను ఇంతకుముందు చెప్పాను కదమ్మా, సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి మనం వాటిని దృష్టి ఉంచుకొని వాడుకోవాలి. కాబట్టి స్లో ప్రాసెస్ ఉన్నప్పటికీ లాంగ్ లాస్టింగ్ రిజల్ట్స్ ఉంటాయమ్మా. అంటే మనము ఉదాహరణకి ఒక 3 months కానీ 4 months కానీ వాడామనుకోండమ్మా, దీని ఫలితం మనకు దాదాపు 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు లేదా 5 సంవత్సరాల వరకు కూడా ఉంటుందమ్మా. సో ఇవన్నీ కూడా ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాలు, రసాయన తత్వాలన్నీ కూడా మన దేహంలో ఉంటూ ప్రత్యక్షంగా పరోక్షంగా అనేక రకాలైన సమస్యలకు ఉపయోగపడతామా. ఇప్పుడు మీరు అడిగినారు కాబట్టి ఇప్పుడు ఈ సందర్భంలో మరొకటి కూడా నాకు గుర్తొస్తుందమ్మా. ఈ రోజులలో వెయిట్ ఉన్నటువంటి వాళ్ళకు మోకాళ్ళ నొప్పులు ఎక్కువ, గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య ఉన్నటువంటి వాళ్ళకు మోకాళ్ళ నొప్పులు ఎక్కువ, షుగర్ వ్యాధిగ్రస్తులకు మోకాళ్ళ నొప్పులు ఎక్కువ. ఇలా ఈ అనేక రకాలైనటువంటి ఇతర సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క మందును వాడుకోవచ్చమ్మా. ఎందుకంటే పిప్పళ్ళు, మిరియాలు, శొంఠి ఇవన్నీ కూడా మోకాళ్ళ నొప్పులు తగ్గిస్తాయి, వెయిట్ తగ్గిస్తాయి, గ్యాస్ట్రిక్ ట్రబుల్ తగ్గించేందుకు ఉపయోగపడతాయి. అట్లే జీలకర్ర కూడా అమ్మా మోకాళ్ళ నొప్పులు పనిచేస్తుంది, అదేవిధంగా షుగర్ను కంట్రోల్ ఉంచుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇట్లా ఈ 3 పదార్థాలు అంటే త్రికటు చూర్ణము, జీలకర్ర చూర్ణం కలిపి వాడుకున్నాం కాబట్టి ఒక మోకాళ్ళ నొప్పుల సమస్య కాకుండా ఈ మోకాళ్ళ నొప్పులు ఎందుకు వస్తాయనే దానికి కూడా వెతికి లోపల ఉన్నటువంటి సిస్టమ్ అంతా రెక్టిఫై చేసేటువంటి అద్భుతమైన గుణాలు ఈ ఆయుర్వేద ఔషధాలు ఉన్నాయమ్మా. అందుకోసమే ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ మధ్యకాలంలో విపరీతమైనటువంటి ఈ గుర్తింపు ఈ ఆయుర్వేద ఔషధాలకు వస్తూ ఉందమ్మా.
కానీ డాక్టర్ గారు, దీన్ని దీర్ఘకాలంగా తాగడం వల్ల మంచి లాభాలు ఉన్నాయన్నారు కదా, అంటే ఎలాంటి లాభాలు ఉండొచ్చు?
అది చెప్పాను కదమ్మా, దీనివల్ల ఏంటంటే వెయిట్ పెరగకుండా ఉంటారమ్మా. ఇంతకుముందు చెప్పాను కదమ్మా, చాలామంది ఏమంటే వెయిట్ పెరగడం వల్ల ఈ ప్రాబ్లం వస్తుంది. సో వెయిట్ ఎప్పుడైతే కంట్రోల్ ఉంటుందో, వెయిట్ తగ్గుతారో ఆటోమేటిక్గా నొప్పులు తగ్గిపోయేదానికి అవకాశం ఉంటుంది.
అంటే దీన్ని దీర్ఘకాలంగా వాడచ్చా?
వాడుకోవచ్చమ్మా. వాడుకోవచ్చు అంటే ఒక 3 months వాడిన తర్వాత మళ్ళీ ఒక 15 days 20 days gap ఇచ్చేసి మళ్ళీ వాడుకోవచ్చు. అట్లా గ్యాప్ ఇస్తూ దీర్ఘకాలం వాడడం ఎలాంటి ఇబ్బంది ఉండదమ్మా. బట్ కొంతమందికి మాత్రం వెరీ రేర్గా కొన్ని వందల మందిలో ఒకరికి ఇద్దరికి ఒక 2% నుంచి 5% వరకు కొంచెం కడుపులో మంట ఉండేటువంటి లక్షణం ఉంటుందమ్మా. అలాంటి వాళ్ళు మాత్రము ఈ నేను చెప్పినటువంటి ప్రమాణంలో సగం ప్రమాణము ఆహారానికి ఒక జస్ట్ ఒక 2-3 నిమిషాల ముందు తీసుకుంటే సరిపోతుందమ్మా. అలాంటి వాళ్ళు పల్చటి తాజా మజ్జిగను కొద్దిగా ఎక్కువ ప్రమాణంలో వాడుకోవాలి.
డాక్టర్ గారు, ఇంట్లో ఉండే వస్తువులతోనే చాలా చక్కటి చిట్కాలను మా ప్రేక్షకులకు అందజేశారు. ధన్యవాదాలు. చూసారుగా, ఇంట్లో వంటింట్లో రెగ్యులర్గా మనం వాడే వాటితోనే ఎన్ని లాభాలు ఉన్నాయో. ఈ చిట్కాల్ని మీరు కూడా ఫాలో అవ్వండి అండ్ మళ్ళీ మళ్ళీ ఈ వీడియోస్ అన్నీ చూడండి. Thank you.